Equidius Research ప్రేక్షకులందరికీ, అదేవిధంగా మా ఛానల్ చూస్తున్న ఇన్వెస్టర్స్, ట్రేడర్స్కి, అదేవిధంగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. లాస్ట్ టూ ఇయర్స్లో మమ్మల్ని చాలా చాలా ఆదరిస్తున్నారు. అనుకున్న దానికన్నా ఎక్కువ రెస్పాన్స్ మనకు రావడంతో మనం Equidius Market Gurukul అని ఒక ప్లాట్ఫామ్ ని స్టార్ట్ చేస్తున్నాం. సో దీనిలో ఓన్లీ టెక్నికల్సే కాకుండా మేబీ కొద్దిగా fundamental theme and market dynamics ఏవైతే ఉన్నాయో చేంజ్ కూడా అవుతున్నాయి కాబట్టి బాలా గారిని కూడా జాయిన్ అవ్వమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన కూడా ఒప్పుకున్నారు, మన ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కానీ లేదంటే వెబినార్స్ కానీ చేద్దామని. సో ముందుగా బాలా గారికి చాలా చాలా ధన్యవాదాలు, because మనకి ఆయన సపోర్ట్ ఇస్తున్నందుకు. అండ్ బాలాగారితో కలిసి మనం మొట్టమొదటి Webinar ప్లాన్ చేస్తున్నాం. సో యుఎస్ నుంచి బాలాగారు పాల్గొంటారు, because US లో ఉన్నారు బాలాగారు కాబట్టి. అదేవిధంగా బాలాగారు ఒక వీడియో చేశారు three days back, basically webinar ని అనౌన్స్ చేస్తూ, అండ్ చాలా చాలా ఆదరణ రావటం చూసాం. మేమే సర్ప్రైజ్ అయ్యాం, ఇంతమంది బాలాగారి కోసం కూడా వెయిట్ చేస్తున్నారు అన్న దాంతో. సో చాలా కాలం తర్వాత బాలాగారు మళ్ళా మీడియాలో కనిపిస్తున్నారు. సో మార్కెట్ ఎప్పటికప్పుడు లాట్ ఆఫ్ డైనమిక్స్ గా చేంజెస్ జరుగుతున్నాయి అండ్ మారిపోతున్నాయి కూడా. అవి టెక్నికల్స్ అయినా కూడా, ఫండమెంటల్స్ అయినా కూడా, ప్రాబ్లీ ఎప్పటికప్పుడు ఈ డైనమిక్స్ ని మనం ఇంక్లూడ్ చేయకపోతే కనుక మనం అప్గ్రేడ్ చేసుకోవాలి కంపల్సరీగా. లేదంటే ఎంత టెక్నికల్స్ ఎంత ఫండమెంటల్స్ ఉన్నా కూడా ప్రాబ్లీ కొన్ని కొన్నిసార్లు మిస్ అయ్యే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. సో దివాళీ కంటే ఈ ప్రోగ్రామ్ చాలా ముందు ప్రారంభించడానికి ఒక రీజన్ ఉంది. సో బాలాగారు దివాళీ ముందు రోజే ఇండియాకి రావడం జరుగుతుంది. సో మేము బాలాగారిని రిక్వెస్ట్ చేసాం, దివాళీకి ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ చేద్దాం ఈ ప్రోగ్రామ్ అనేది. బాలాగారు కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో అందుకోసం ఈ ప్రోగ్రామ్ అనేది, Webinar అనేది ముందుగా మనం చేస్తున్నాం. So tenth of October, so probably evening Friday రోజు సెవెన్ ఓ క్లాక్ నుంచి మనకి Webinar అనేది స్టార్ట్ అవుతుంది. ఈ సెషన్ లో మనం టెక్నికల్, ఫండమెంటల్ సలహాల అంశాలు మాట్లాడుకుందాం. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ తో పాటు జియో పొలిటికల్ డైనమిక్స్ ఎలా మారుతున్నాయి, మనల్ని మనం ఎలా ఎక్విప్ చేసుకోవాలి అనే అంశాలు అక్కడ మాట్లాడుతాం. మీ అందరికి తెలిసిందే, బాలాగారు చాలా చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ అండ్ ఆయన చాలా వివరంగా ఈ సెషన్ ని తీసుకునే ప్రయత్నం చేస్తారు. నేను టెక్నికల్ ఫ్యాక్టర్స్ కవర్ చేస్తాను. సో లాస్ట్ వన్ ఇయర్ ఎలా మార్కెట్ బిహేవ్ చేసింది అండ్ రాబోయే వన్ ఇయర్ ఎలా ఉంటుంది అని చెప్పేది. అఫ్ కోర్స్ బాలాగారు డెఫినెట్ గా ఫండమెంటల్ పాయింట్స్ కవర్ కూడా చేస్తారు అది. సో సెక్టర్స్ తో పాటు స్టాక్స్ కూడా మనం డిస్కస్ చేద్దాం ఈ Webinar లో. అండ్ ఓపెన్ ప్లాట్ఫామ్ ద్వారా గత ఏడాది మాట్లాడుకున్న స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం డిస్కస్ చేద్దాం. అవి ఎన్ని సక్సెస్ అయ్యాయి అంటే లాస్ట్ ఇయర్ దివాళీకి ఇచ్చిన రికమెండేషన్స్ ఎన్ని సక్సెస్ అయ్యాయి, ఎన్ని ఫెయిల్ అయ్యాయి కూడా మనం డిస్కస్ చేద్దాం. సో చాలా ఇంట్రెస్టింగ్ గా అండ్ ఎంగేజింగ్ గా ఈ సెషన్ ని మనం డెఫినెట్లీ చేయటానికి ప్రయత్నిద్దాం అండ్ అది ఉంటుంది కూడా. సో మీరు ఏ ఏ సందేశం ఉన్నా కూడా తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయమని నా సజెషన్. October tenth శుక్రవారం సాయంత్రం అబౌట్ సెవెన్ ఓ క్లాక్కి about two and half hours పాటు ఈ సెషన్ జరుగుతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు కూడా ఇబ్బందులు ఉండవు. అండ్ సెకండ్ థింగ్, మనం లిమిటెడ్ క్లయింట్స్ తోటి ఈ సెషన్ చేద్దామని, ఎందుకంటే క్యూ అండ్ ఏ సెషన్ కూడా మనం పెడుతున్నాం. సో దానిలో ఎంత వీలైతే అంతమందికి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఛాన్స్ ఇద్దామని అనుకుంటున్నాం. మేబీ దాని తర్వాత కూడా త్రూ మెయిల్స్ క్లయింట్ క్వీరీస్ ఎవరు వన్ ఉంటే కనుక రెస్పాండ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో మరిన్ని వివరాలకి ఇక్కడ డిస్ప్లే చేస్తున్న ఫోన్ నెంబర్స్ డయల్ చేస్తే మా టీం మీకు డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది ఈ వెబినార్ ని ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అవన్నీ కూడా. So thank you for watching the video and మీ అందరికీ కూడా రిక్వెస్ట్, ఈ వెబినార్ ని డెఫినెట్ గా మిస్ అవ్వద్దని సజెస్ట్ చేస్తాను. Thank you once again.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.